December thirteen fourteen fifteen ఆకాశంలో ఒక అద్భుతమైన ఆస్ట్రాయిడ్ వర్షం కురవబోతుంది. అర్థం కాలేదా? ఈ త్రీ డేస్ ఆకాశంలో గ్రహశకల ఉల్కాలు అంటే మిస్టీరియస్ ఆస్ట్రాయిడ్ మూమెంట్స్ రాత్రి మనకి ఆకాశంలో అద్భుతమైన ఫైర్ వర్క్స్ లా కనిపిస్తాయంట. దీన్ని మన సైంటిస్ట్ జెమినైడ్ మెటియోర్ షవర్ అంటున్నారు. ఇది డిసెంబర్ థర్టీన్త్ మిడ్ నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది. నేను ఆల్రెడీ వన్ డే అయితే మిస్ అయ్యాను. ఈ రోజు రేపు అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వను. గంటకి యాభై నుంచి వంద మధ్యలో ఈ మెటియోర్స్ అంటే ఈ గ్రహశకల ఉల్కాలు మనకు కనిపిస్తాయంట. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాజికల్ కలర్స్ లో కనిపిస్తాయంట. ఇవి ఒక మిస్టీరియస్ ఆస్ట్రాయిడ్ అయిన త్రీ టూ డబల్ ఓ నుంచి వస్తున్నాయని, అవి అసలు ఎందుకు వస్తున్నాయన్న విషయం కూడా మన సైంటిస్టులకి అంతు చిక్కని రహస్యంగా ఉంది. ఈ ఆస్ట్రాయిడ్స్ ప్రతి సంవత్సరం ఇదే టైంలో వస్తాయంట. కానీ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ఇవి ఎటువంటి బైనాక్యులర్స్, టెలిస్కోప్ సహాయం లేకుండా మీరు ఆకాశంలోకి చూస్తే డైరెక్ట్ గా మన కంటికి కనిపిస్తాయంట. అంటే ఈ ఆస్ట్రాయిడ్స్ మన భూమికి ఎంత దగ్గరగా వస్తున్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఇవి మీకు మిడ్ నైట్ ట్వెల్వ్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఏఎం వరకు మీరు ఆకాశంలో చూస్తే ఈ జెమినైడ్స్ మిటియర్ షో కనిపిస్తుంది. ఈ న్యూస్.